ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్ష తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం కష్టాలు, నష్టాలు, సుఖాలు, దుఃఖాలు అందరికీ కూడా సమస్థాయిలో ఉంటాయని మనం ఉగాది సమయంలోనే చెప్పుకున్నాం. దానికి కారణం కాలంలో ఉన్న అతి భయంకరమైన పరిస్థితి. ఈ పరిస్థితి వల్ల చేసే పనుల్లో విఘ్నాలు, ఆటంకాలు, అలాగే ప్రతి పనిలో కూడా ఇబ్బందులు ఈ సంవత్సరం చూస్తూ ఉన్నాం. ఈరోజు మనం అత్యంత తేలికైన, ఎవరైతే చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఎదుర్కొంటున్నారో అలాగే ఇబ్బంది పడుతున్నారో వారు బయటపడడానికి వినాయక చవితి రోజున ఒక తేలికైన ఉపాయం చెప్తాను. అది పనుల నుంచి బయటపడడానికి, చేసే వృత్తి వ్యాపారాల్లో ఎటువంటి ఆటంకాలున్నా తొలగిపోవడానికి ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే దీనిలోనే ఇంకొక ఉపాయం కూడా చెప్తాను, తేలికైన, చాలా తేలికైన ఉపాయం. ఈ ఉపాయం చేయడం వల్ల మనసులో ఉన్న ఎటువంటి కోరిక నెరవేరుతుంది. దానితో పాటు మీకు ఎవరైతే యుక్త వయసులో ఉన్న పిల్లలు పెళ్లి కాకుండా ఇబ్బంది పడుతున్నారో వారి వివాహం కూడా అవుతుంది ఈ ఉపాయం చేయడం వల్ల. మూడోది కూడా చెప్తాను. ఇది ఎవరైతే ఈ వినాయక చవితి నుండి క్రమం తప్పకుండా ప్రతిరోజు ఈ అష్టోత్తరాన్ని మీరు పారాయణ చేసినట్లయితే వారి జీవితంలో ఎప్పటికీ కూడా విఘ్నం అనేది లేకుండా చేస్తున్న పనుల్లో జాతకంతో సంబంధం లేకుండా పనులు అవుతాయి. ఆ వినాయకుడి యొక్క అష్టోత్తర శతనామావళి కూడా మీరు చేయడానికి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఎలా చేయాలో చెప్తాను. తేలికైంది, చాలా చిన్న వీడియో. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే గురువుగారు మీతో మాట్లాడాలండి, మీ అపాయింట్మెంట్ కావాలి అని చాలామంది అడుగుతూ ఉన్నారు. మీరు వీడియో డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, మీరు కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. అలాగే మీకు వీడియోలు రాకపోయినా రెగ్యులర్గా టచ్లో ఉండాలనుకునేవారు మన వీడియో డిస్క్రిప్షన్లో మన యూట్యూబ్ ఛానల్ లింక్స్ చాలా ఉన్నాయి. అలాగే వాట్సాప్ గ్రూప్ కూడా పెట్టడం జరిగింది, దానిలో జాయిన్ అవ్వచ్చు, ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. అలాగే ఫేస్బుక్లో కూడా మీరు జాయిన్ కావచ్చు. అంటే సోషల్ మీడియా లింక్స్ కూడా దాంట్లో ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్కటి చెప్తాను, ప్రయత్నపూర్వకంగా చేయండి. మొట్టమొదటిగా మీరు చేస్తున్న వ్యాపారం, చిన్న వ్యాపారం కానీ పెద్ద వ్యాపారం కానీ ఎప్పుడు నష్టమే వస్తుంది. మీరు రాజకీయాల్లో ఉన్నా కలిసి రావడం లేదు, వారు చేయవచ్చు. వృత్తిలో ఉన్నవారు అంటే ఉద్యోగంలో ఉన్నవారు కూడా చేయవచ్చు. విఘ్నాలు అంటే ఏది చేసినా కలిసి రావడం లేదనేవారు రేపు ఒక్కరోజు అంటే శనివారం నాడు ఉదయాన్నే సూర్యోదయానికి గంట ముందు నిద్రలేవండి.
కాలకృత్యాలు తీర్చుకోండి, స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత మీరు ముందుగా ఒక 7 లడ్డూలు, మోతీచూరు లడ్డు అంటాం, అంటే మనకి పసుపు కలర్లో ఉండే లడ్డూలు అయినా బూందీ లడ్డు అయినా సరే 7 లడ్డూలు తీసుకోండి. మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే, వ్యాపారం పెద్దవారు ఉంటే పెద్దవారితో కానీ లేదా మీ మిస్సెస్తో కానీ పిల్లలకు కానీ చేయొచ్చు. 7 లడ్డూలు తీసుకోవాలి. ఈ 7 లడ్డూలు తీసుకొని మీరు మీ చుట్టూ మీ వేరే వాళ్ళతో యాంటీ క్లాక్ వైజ్గా అంటే ఎడం వైపు నుండి ఇలా 7 సార్లు తిప్పి ఆ లడ్డూలని ఎక్కడైనా తెల్లటి ఆవుకి, తెలుపు కలర్లో ఉండే ఆవుకి వాటిని లడ్డూలు పెట్టండి. గోశాలలో పెట్టండి, ఎక్కడైనా ఆవులు ఉంటే ఆవులు పెట్టండి. ఇది కూడా ఎర్లీ మార్నింగ్ చేయాలి. ఇది ఇలా చేయడం వల్ల ఒక్కసారి కనుక మీరు ఈ పండగ సమయంలో ఈ వినాయక చవితి రోజు చేస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది. మరి విశేషమైన ఫలితం కలగాలన్నారు, బాగానే ఉంది గురువుగారు, మాకు ఈ రోజు అవకాశం లేదు, మరి ఏం చేయాలి? అప్పుడు మీరు ఏం చేస్తారంటే ప్రతి బుధవారం నాడు లేదా మనకి చవితి వస్తుంది, ప్రతి నెలలో చవితి వస్తుంది. చవితి వచ్చిన ప్రతి చవితి నాడు మీరు ఇలా 7 లడ్డూల్ని యాంటీ క్లాక్ వైజ్గా మీ చుట్టూ తిప్పుకొని, అంటే ఒక రకంగా దిష్టి తీసినట్టుగా తీసి ఆవుకు తినిపిస్తూ ఉండండి చాలు. 100% మీకు ఫలితం వస్తుంది. ఇది మొదటిది. ఇది ఎవరైనా చేయవచ్చు, జాతి కులము మతము ఏమీ లేదు, ఎవరైనా చేయవచ్చు. కానీ ఇది మీరు చవితి నాడు మాత్రమే చేయాలి. అందులో వినాయక చవితి నాడు సంవత్సరం ఒక్కసారి చేసిన ఫలితం ఉంటుంది. ఇప్పుడు రెండవది పెళ్ళిళ్ళు. చాలామంది గురువు గారు మా పిల్లలకు సంబంధాలు రావడం లేదు, కొంతమంది గురువుగారు నాకు 40 ఏళ్ళు వచ్చాయి పెళ్ళి అవడం లేదు అనేవారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. చాలా తేలికైంది. ఎలా అంటే మీరు రేపు 7 పసుపు కొమ్ములు తీసుకోండి. 7 పసుపు కొమ్ములు తీసుకోండి. తీసుకొని మీరు చేత్తో పట్టుకొని గణపతి నామాన్ని ఓం గం గణపతియే నమః అనే నామాన్ని ఒక 108 సార్లు అనుకొని, మీకు వివాహం కావాలి అని మీరు అనుకొని ఆ పసుపు కొమ్ముల్ని స్వామివారి పాదాల దగ్గర పెట్టండి. ఇంటి దగ్గరైనా, గుడి దగ్గరైనా, మండపంలో అయినా సరే, ఆడపిల్లలైనా మగపిల్లలైనా సరే. పిల్లలు లేరనుకోండి, పిల్లలు చేయరు, తల్లిదండ్రులు చేయవచ్చా? ఖచ్చితంగా చేయవచ్చు. ఇలా చేయటం వల్ల 100% ఫలితం మీకు వస్తుంది. అంటే ఏదైతే రాహు వల్ల, కేతు వల్ల, కుజుడు వల్ల, శని వల్ల ఇబ్బందులు వస్తున్నాయో ఆ ఇబ్బందులు తొలగి మీ పిల్లలకు వివాహాలు అవ్వడానికి 100% మార్గం ఈ ఒక్కరోజు చేయడం వల్ల వస్తుంది. నమ్మకం, విశ్వాసంతో చేయాలి. ఇది రెండోది. ఆ పసుపు కొమ్ములు ఏం చేయాలి గురువు గారు ఇంటి దగ్గర చేస్తే అని క్వశ్చన్ ఉంటుంది. తీసుకువెళ్ళి నీళ్ళలో కలిపేయండి. ఈ నవరాత్రులు అయిన తర్వాత నీళ్ళలో కలిపేయండి. ముందు కలిపేయచ్చా? కలిపేయచ్చు, ఇబ్బంది లేదు. కానీ ఒక్కరోజన్నా స్వామివారి పాదాల దగ్గర ఉంచాలి. పసుపు కొమ్ములు మీరు ఒక ఈ ఉపాయంతో చేయటం, 7 పసుపు కొమ్ములతో చేయటం బాగా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే రెండోది అంటే ఈ ఉపాయం అయిపోయిన తర్వాత మీరు ఈ రోజు నుంచి మొదలుపెట్టి వరుసగా 108 రోజుల పాటు గణపతి అష్టోత్తరాన్ని కానీ శతనామావళి కానీ చేయండి. అష్టోత్తరం కానీ శతనామావళి కానీ కోరిక చెప్పి చేయండి. 100% ఈ రోజు నుంచి మొదలు పెడితే మీరు ఏం కోరుకుంటారో, ఎటువంటి కోరికైనా సరే, ఆ కోరిక కోరిక ఎటువంటి కోరికైనా సరే ఖచ్చితంగా మీరు ఆ కోరిక నెరవేర్చుకోవడానికి మార్గాలు, దిశానిర్దేశం జరుగుతుంది. అంటే ఈ పండగ సమయాన్ని, ఆ సమయానికి ఉన్న శక్తిని మీరు వినియోగించుకోవాలి. అలాగే గణపతికి మనం పత్రి పెడుతూ ఉంటాం, రకరకాల ఆకులు పెడుతూ ఉంటాం. అలాగే ముఖ్యంగా జమ్మి పత్రాన్ని సమర్పించండి. జమ్మి చెట్టు అంటే సెమిపత్రం అంటాం, సమర్పించండి. మీకు అవకాశం ఉంటే కంపల్సరిగా జమ్మి చెట్టు దగ్గర మీరు ఒక మంత్రాన్ని, గణపతి మంత్రాన్ని, అష్టోత్తరం కానీ శతనామావళి కానీ ఏదో ఒక మంత్రాన్ని మీ మనసుకు నచ్చిందని అనుకొని జమ్మి చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణ చేయండి. ఇలా చేయటం వల్ల విఘ్నాలన్నీ తొలగిపోయి సమస్తము మీకు నెరవేరుతాయి. మీకు వీలైతే ఈ నవరాత్రులు జమ్మి చెట్టు దగ్గర దీపారాధన చేసి ఈ పని చేయడం వల్ల కూడా విశేషమైన ఫలితం కలుగుతుంది. ప్రయత్నం చేయండి. ఈ ఉపాయాల్ని ఈ సంవత్సరమే కాదు, వచ్చే సంవత్సరం కూడా ఈ ఉపాయం చేయవచ్చు. ఎప్పుడు వినాయక చవితి వచ్చినా ఈ ఉపాయం చేయవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేస్తే ఫలితం కలుగుతుంది. అలాగే ఈ వీడియోని ఇందులో మీరు నేను చెప్పిన ఉపాయాల్లో ఏ ఒక్క ఉపాయం చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీ కుటుంబ సభ్యులకి, మీ స్నేహితులకి వాట్సాప్ గ్రూపుల్లోను, ఫేస్బుక్లోను, ట్విట్టర్లోను, ఇన్స్టాలోను, మీకు సోషల్ మీడియా గ్రూపులు ఉంటే వాటిలో కూడా షేర్ చేయండి. ఎవరైతే ఈ ఉపాయాలు చేస్తారో ఫలితం ఉంటుంది. మరి ఎవరు చేయకూడదు గురువుగారు? ఎవరన్నా కుటుంబ సభ్యులు మరణించి పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే మాత్రం చేయకండి. నెలసరి ఉన్నవారు మాత్రం చేయకండి, కుటుంబ సభ్యులు చేసుకోవచ్చు. ఇది ప్రయత్నపూర్వకంగా చేస్తే ఫలితాన్ని 100% పొందుతారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.